హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేవాటికి morning vlog అండి. ఇక ఎర్లీ మార్నింగే మేమైతే వాకింగ్కి అయితే వెళ్తామని తెలుసు కదా, ఇక వాకింగ్కి అయితే వచ్చాము. ఇక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే బాగున్నాయి. మార్నింగ్ అయితే చూడండి నా ఫేస్ అయితే ఎలా ఉందో. నిద్రపోయి లేసా అంటే ఫేస్ అయితే లావుగా అయిపోద్ది. ఇక్కడ వచ్చేసి మేము వెళ్ళిన చోట కదంబం పువ్వుల చెట్టు అండి. ఇది వచ్చేసి చాలా పూలు అయితే పూసినాయి, చాలా అంటే చాలా పూసినాయి, చెట్టు నిండా పూలేను. ఈ కదంబం పువ్వు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. శ్రావణ మాసంలో అయితే ఈ పువ్వులతో పూజ చేస్తారు లక్ష్మీదేవికి శుక్రవారాలు. నూట ఎనిమిది ఫ్లవర్స్ ఉంటే ఆ ఫ్లవర్స్తో లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవచ్చు. ఇంకా వెళ్ళేదారిలోనే ఇది వచ్చేసి ఉత్తరే నాకండి. ఇంకా ఉత్తరే నాకు కూడా తీసుకొచ్చాను, ఎందుకంటే పండుగకి కూడా కొంచెం ఒంటి మీద పొక్కులు అవి వచ్చినాయి కదా, ఇవైతే రసం తీసి రాస్తే తగ్గిద్దని ఇంకా చెప్పారు. ఇక అందుకని చెప్పేసి చూద్దామని తెచ్చాను. ఇవి వచ్చేసి లిల్లీ పూలు అనుకుంటే పొరపాటే అండి. ఇవి వచ్చేసి లిల్లీ పూలు కాదండి, పున్నాయి పువ్వులు. ఎప్పుడో కార్తీక మాసంలో పూయాల్సిన పువ్వులు ఇప్పుడే పూసినాయండి. చూడండి ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయో. మేము చిన్నప్పుడు ఈ పువ్వులతో అయితే ఆడుకునే వాళ్ళము. కాడ సొగని తుంపేసి నోట్లో పెట్టుకుని ఊదామంటే ఇంకా సౌండ్ అయితే వస్తూ ఉంటుంది, విజిలెల్లే. ఇదిగోండి కదంబం పువ్వు అయితే ఇలా అయితే ఉంది. మనకి సృష్టికి మూలంగా ఉన్నట్టుగా అనిపిస్తుందండి ఈ కదంబం పువ్వు. ఇది వచ్చేసి నూట ఎనిమిది పువ్వులు ఉంటాయంట ఈ ఒక్క పుష్పానికి. అందుకని నూట ఎనిమిది అష్టోత్తరములతో సమానం అని చెప్పేసి అంటారు. చాలా బాగుందండి ఫ్రెష్గా అయితే. ఇక పండు అయితే ఏడున్నర అయినా ఇంకా లేగలేదు, సండే కదా. ఇంకా ఇంకా రోజు పొద్దున్నే లెగుస్తున్నాడు కదా అని చెప్పేసి వదిలేశారండి. ఇంకా తన ఇష్టం వచ్చినప్పుడు లెగుస్తాడులే అని చెప్పేసి. వంట పని అయితే ఉంది, ఇక వంటగదిలోకి అయితే వెళ్తున్నాను. నా సామ్రాజ్యం ఇది. ఇక నా నాకే అండి ఈ సామ్రాజ్యం అంతా నాదేను ఇక వంటగది అనేది. ఇక నైటే గిన్నెలు అయితే తోమి పెట్టేసుకున్నా, పొయ్యి గట్ట తుడిచేసుకున్నాను. ఇంకా పొయ్యి కూడా కడిగేసేసానండి, పొయ్యి కూడా తుడిచేసేసుకున్నాను శుభ్రంగా. వంట అయితే బిగించేయాలి. ఇక నేనైతే బయటికి వెళ్ళాను కదండి, ఇక అటు నుంచి అటే నేను కూరగాయలు కూడా తెచ్చుకున్నాను. ఇంకా కూరగాయలు అయితే ఇంకా సర్దుకుందాం అని చెప్పేసి ఇట్లా కూరగాయలు ఈ పల్లెంలో అయితే సర్దుకుంటాను. ఇంకా అవైతే తీస్తున్నానండి. కానీ పొద్దున్నే కూరగాయలకు వెళ్తే మటుకి కూరగాయలు చాలా ఫ్రెష్గా ఉంటాయి, వడిలిపోవు, ఫ్రెష్గా అయితే ఉంటాయి. నాకైతే ఇవాళ కూరగాయలు తెచ్చుకున్నా కదా, చాలా బాగున్నాయండి కూరగాయలు అయితే, నచ్చినాయి. నేనే వెళ్ళాను ఈరోజైతే. కూర రోజు వెళ్తాను, ఎప్పుడన్నా అయితేనే పండు వాళ్ళ డాడీ తీసుకొస్తారు. ఇంక ఈసారి ఈరోజు నేనైతే తీసుకొచ్చుకున్నాను కూరగాయలు, కాకరకాయలు, ఇంకా టమాటాలు, దోసకాయ, ఇంకా క్యాబేజీ కూడా తెచ్చుకున్నాను అండి. అట్లాగే గోరుచిక్కుడుకాయలు కూడా తెచ్చుకున్నాను.
ఒక వారం క్రితం అయితే నాలుగు రోజులు వర్షం అయితే బాగా పడింది. ఎటు తిరిగి ఒక టూ డేస్ నుంచే వర్షం అయితే లేదండి. మోగెండల్లో కొంచెం వేసింది కానీ ఈ రోజు అయితే బాగా వేస్తుంది ఎండ అయితే మటుకి ఫుల్గా అసలు వేసవకాలం గుర్తొచ్చేటట్టుగా ఉంది. నేను అక్కడ కూర్చుంటే చూసారా ఎంత ఎండ అయితే వేస్తుందో. అక్కడ ఉన్నదంతా ఎండే అండి, ఎంత ఎండో అసలు మామూలుగా లేదు ఇవాళ అయితే ఎండ. తర్వాత ఎండ వచ్చింది కదా అని చెప్పేసి పొద్దున్నే ఇక బట్టలు అయితే ఉతికేసుకుంటున్నాను. ఇక వర్షాకాలం మటుకి నమ్ముకోకూడదండి, ఎప్పుడు వాన పడిద్దో ఎప్పుడు వాన పడదో తెలియదు. ఇక మనం పొద్దున్నే ఉతికేసుకోవడం బెటర్ బట్టలు అయితే. వర్షాకాలం బట్టలు ఉతికేటప్పుడు మటుకి మనం కంఫర్ట్ వాడతాం కదండి, కంఫర్ట్ కన్నా కూడా డెటాల్ వాడుకుంటే మంచిది. ఏమన్నా ఆరి ఆరుకోకుండా బట్టలు కొంచెం వాసన వస్తాయి కదా, ఇంకా అవైతే క్రిమి కీటకాలు ఏం లేకుండా వాసన లేకుండా ఉండటానికి కంఫర్ట్ కన్నా కూడా డెటాల్ వేసుకొని జాడించుకుంటే చాలా మంచిది. ఇక్కడ వచ్చేసి మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నాను. ఇక పొద్దున్నే పని అయితే స్టార్ట్ అయిపోద్దండి. ఈ విధంగా అయితే ఉంటుంది మా ఇంట్లో. దుప్పట్లు ఉతికేటప్పుడు అయితే రెండు మూడు తడవలు వేయాల్సి వచ్చిద్దండి మిషన్ అయితే. ఇంకా ఆ రోజైతే ఎండ బాగా ఉంటేనే దుప్పట్లు కూడా పెడతాను. ఇంక ఈ రోజైతే పాలు కొంచెం ఉన్నాయండి. ఇక నాకైతే టీకే సరిపోతాయి. ఇక టీ అయితే పెట్టుకుందాం అని చెప్పేసి టీ పొడి అయితే వేసుకున్నాను. టీ ఇదిగోండి టీ అయితే అయిపోయింది, గ్లాస్లో పోసుకున్నాను. నాకు కప్లో తాగటం అంత ఇష్టం ఉండదు, ఎందుకన్నా కానీ తెలియదు, కానీ నేనైతే గ్లాస్లోనే పోసుకొని తాగటానికి ఇష్టపడతాను, కప్ అయితే యూజ్ చేయను. ఇంక ఇక్కడ వచ్చేసేసి పుదీనా వలిసి రెండు రోజులు అయిందండి, ఫ్రిడ్జ్లో ఉంది. సరే ఎట్టగైనా సరే పుదీనా చట్నీ చేయాలని నిర్ణయం చేసుకున్నా. ఇక ప్రాసెస్ అయితే బిగిన్ చేసేసాను. పుదీనా చట్నీ చాలా మంచిదండి హెల్త్ పరంగా అయితే, మనకి జీర్ణ వ్యవస్థకి చాలా మంచిది పుదీనా చట్నీ, కొత్తిమీర చట్నీ మటుకి. ఎవరికైనా అలవాటు లేకపోయినా సరే అలవాటు చేసుకోండి పుదీనా చట్నీ తింటాము. మన జీర్ణ వ్యవస్థ మెరుగుపడటానికి కూడా పుదీనా బాగా ఉపయోగపడిద్ది. ఎవరికన్నా వాడకపోతే పుదీనా వాడనండి, మంచిది హెల్త్ పరంగా కూడా పుదీనా అయితే. ఇక పుదీనా అయితే కడిగేసి పెట్టేసుకున్నాను పుదీనా ఆకు. ఇంకా టమాటాలు కూడా వేసుకుంటున్నాను కట్ చేసుకొని. ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు చట్నీ అనేది. నేను ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. టమాటా అయితే అలా కట్ చేసుకొని వేసుకున్న, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను సరిపడా. పచ్చిమిరపకాయలు అయితే కొంచెం కారంగా ఉన్నాయి, కొంచెం చూసి వేసుకుంటున్నాను. ఇక అలా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత సరిపడా సాల్ట్ అండి, సాల్ట్ అయినా పర్వాలేదు కల్లుప్పు అయినా పర్వాలేదు చట్నీలోకి. ఇక నేనైతే కొంచెం కల్లుప్పు అయితే వేసుకొని సరిపడా కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇట్లా మగ్గ పెట్టడమే అండి, పెద్ద విశేషమైన పచ్చడి ఏం కాదు, ప్రాసెస్ ఏం కాదు. ఇంకా అలా నేను ఈ విధంగా అయితే చేసుకుంటాను పుదీనా పచ్చడి అయితే. ఇంకా అది మగ్గ పెట్టుకోవాలి కొంచెంసేపు, అందులో వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మగ్గ పెట్టుకొని మనం మిక్సీ వేసుకోవడమేను. ఇక పప్పు అయితే వండుదామని దోసకాయ పప్పు, ఇంకా పప్పు అయితే తీసాను. పప్పు అయితే అయిపోవచ్చిందండి, కొంచెం ఉంది, మొత్తం ఖాళీ చేయడం ఎందుకులే అని మళ్ళీ కొంచెం నాలుగు గింజలు అయితే వేసాను.
అయితే మనం ఏదన్నా అయిపోతున్నప్పుడు మనం మొత్తం వంపేసుకోకూడదండి. బియ్యం అయినా సరే, పప్పు అయినా సరే, ఉప్పు అయినా సరే, ఏదైనా సరే మనం డబ్బాలో నిల్వ పెట్టుకోవాలండి. కొంచెం నిల్వ పెట్టుకొని ముందే కొనుక్కోవాలి. బియ్యమైనా ఉప్పు అయినా. ఇంకా చీపురు కూడా అంతే అండి. చీపురు కూడా ఉండంగానే చీపురు తెచ్చుకోవటం మంచిది. ఇవన్నీ లక్ష్మీదేవితో సమానం కాబట్టి మనం ఏదైనా సరే తుడిసి పెట్టుకోకూడదు. మనం ఉప్పు ఉండంగానే ఉప్పు కొనుక్కోవాలి ముందుగానే. అట్లా అయితే ఫాలో అవ్వండి ఎవరికైనా తెలియకపోతే మటుకి. ఇక మా ఇంట్లో అంటే కందిపప్పు అయిపోయింది కదండి, మొత్తం తుడిచి పెట్టకూడదని చెప్పేసి మళ్ళీ నాలుగు గింజలు అయితే ఉంచేసాను డబ్బాలో. ఇంకా దోసకాయ పప్పు అన్నా కదా, దోసకాయ అయితే పీల్ తీస్తున్నాను. దోసకాయ పప్పు అయితే చాలా బాగుంటుందండి. దోసకాయ కూడా చక్కగా పసుపు పచ్చగా ఉంది, ముద్దగా అసలు బాగుంది. ఇక చూడాలి ఎట్లా ఉంటుంది, చేదవకుండా ఉంటే బాగుండు అనుకుంటున్నా మనసులో అయితే. ఇక దోసకాయ అయితే చేసి చూసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి, వీడియో చూసేవాళ్ళు. దోసకాయ అయితే తప్పనిసరిగా నేను చేసి చూస్తాను. ఇంకా బీరకాయ కూడా చేసి చూస్తాను అండి. బీరకాయ కూడా చేదులు అవుతాయి. కొంతమంది చూడరు, బీరకాయ చే చూడమండి అంటారు, కానీ బీరకాయ కూడా తప్పనిసరిగా చూడాలండి. ఎందుకంటే దాంట్లో ఒక కాయ అయినా సరే చేదయిందంటే కూర మొత్తం వేస్ట్ అయిపోద్ది కదండి. అందుకనే చేదు మట్టుకు చూడండి బీరకాయ మటుకి. ఇంకా దోసకాయ అయితే చేదేం అవ్వలేదు. నేనైతే గింజలతో పాటు వేసుకుంటాను దోసకాయ అనేది. కొంతమంది గింజలు ఇష్టపడరు, ఎవరిష్టం వాళ్ళది అనుకోండి. కాకపోతే నేనైతే గింజలు కూడా వాడతాను. ఇక్కడ వచ్చేసి పండు కూడా లేసాడండి. వాటర్ అయితే ఇవ్వమంటున్నాడు. వాడికి కొంచెం గోరచ్చ నీళ్ళు, దాంట్లో కొంచెం జీలకర్ర కానీ వాము కానీ ఇస్తాను. పొద్దున్నే అయితే ఆ వాటర్ అయితే తాగుతాడు. ఇక చింతపండు అంటారా, ఫ్రిడ్జ్లో పెట్టాను, అదైతే తెచ్చుకున్నాను. నేనైతే పప్పులోకి మొత్తం కలిపి పెట్టేస్తానండి. అదే అండి, చింతపండుతో చింతపండు, ఉప్పు, పసుపు, కారం అన్నీ కలిపేసి వేసేస్తాను. అదే చెప్తున్నాను మీకు. ఇప్పుడే చింతపండు వేసుకున్నా కదా, ఇక పసుపు, ఉప్పు, కారం, రెండు రెబ్బలు కరివేపాకు వేసుకున్నామంటే ఇంకా ఉడికిపోద్ది. ఉడకదు అనుకుంటారు కానీ అలా ఏమి ఉండదండి, ఉడికిపోయిద్ది. ఇక్కడ వచ్చేసి పచ్చిమిరపకాయల మటుకి నాలుగు కాయలు వేసుకుంటున్నానండి. కొంచెం పప్పులోకి ఒక రెండు మూడు కాయలు ఎగస్ట్రా వేసుకుంటేనే బాగుంటుంది, మనం డైలీ వేసే కన్నా కూడా. పప్పు అయితే టేస్ట్ వచ్చింది పచ్చిమిరపకాయలు ఎక్కువ వేయటం వల్ల. కరివేపాకు అయితే వాసన బాగుంది అనుకుంటున్నానండి చూసి, అసలు చేతికి తగిలితేనే వాసన వచ్చేస్తుంది, అంత స్మెల్గా ఉంది కరివేపాకు. కరివేపాకు కూడా వేసేసాను కుక్కర్లో. ఇక ఇప్పుడు వచ్చేసి పప్పు పసుపు వేసాను, ఇంకా కారం, ఇంకా సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. మొత్తం కలిపేసి పెట్టేస్తా అండి, ఉడికిపోద్ది, నాకేం ప్రాబ్లం ఏమి ఉండదు కుక్కర్లో పెట్టుకుంటే. కొంతమంది అపోహ అండి ఉడకదని చెప్పేసి, ఎందుకు ఉడకదండి, ఉడికిపోద్ది కూడా చక్కగా నీట్గా. కొంతమంది ఏమో లాస్ట్లో వేస్తూ ఉంటారు, ఉడికి పప్పు అంతా ఉడికాక పసుపు, ఉప్పు, కారం వేస్తారు. అలా ఏం లేదు చూడండి, నేనైతే వేసా చేసేసి టమాటా ఇంకా పుదీనా పెట్టా కదా, అదైతే మగ్గుతుంది.
ఇక్కడ వచ్చారా?
ఇంకా కుక్కర్ అయితే విజిల్ వచ్చేసింది, ఇంకా కట్టేసుకోవాలి. ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చాక కుక్కర్ అయితే కట్టేసుకోవాలి.
చూడండి, టమాటా కూడా మగ్గిపోతుంది. ఇక చట్నీ అయితే చేసుకోవటమేను. ఈరోజు Tiffin వచ్చేసి అట్టు అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇడ్లీ పిండి అదే అయిపోయిందండి. ఇక అట్టు పిండి అయితే ఉంది, ఇక అదైతే తీసాను బయటికి. నేను గ్రైండర్ వేసుకునేటప్పుడు ఏం చేస్తాను అంటే అట్టు పిండి కొంచెం గట్టిగా వేసుకుంటాను. వేసుకున్న తర్వాత వాటర్ ఉప్పు కలుపుకుంటాను అండి సరిపడే జారుగా అట్లాగా. అయితే నేను ఒక అట్టు వేసి తీసేస్తాను అండి. ముందుగా తొలి అట్టు అయితే తినకూడదని చెప్పేసి అంటారని చెప్పేసి అందులోని పిల్లలకి పెట్టకూడదండి. ఎందుకు పెట్టారేమో తెలియదు కానీ పెద్దలు పిల్లలకైతే పెట్టకూడదంట తొలి అట్టు. ఇంకా అందుకని చెప్పేసి ఎందుకు వచ్చిన అనుమానం అని చెప్పేసి నేను ఫస్ట్ నుంచి కూడా ఒక ఫస్ట్ అయితే చిన్నగా అట్టేసి అదైతే తీసేస్తాను. తీసేసి రెండో అట్టు దగ్గర నుంచి వేసేస్తానండి. ఇక ఇట్లా అయితే వేస్తున్నాను. ఇక్కడైతే దోశలు అయితే వేస్తున్నానండి. పిండి దోశలకి కొంచెం పులిస్తేనే బాగుంటుంది. అట్టు అనేది టేస్ట్ వచ్చిద్దండి. అప్పటికప్పుడు వేస్తే అంత ఇష్టం ఉండదు నాకైతే మటుకి. కొంచెం పులిసింది అనుకోండి టేస్ట్ బాగుంటుంది అట్టు. అదే ఇడ్లీ పిండి కాదులేండి, అట్టు పిండి మటుకు కొంచెం పులవాలి. ఇంకా నూనె అయితే వేసుకుంటున్నా అండి. మేమైతే గానుగ దగ్గర తెచ్చిన నూనె అయితే వేసుకుంటాం. చక్కగా గానిగ నుంచి తీసిన ఆయిల్ ఉంటుంది కదండి, అది శనగ నూనె, అదైతే వేసుకుంటాము. ఎందుకంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పడినా కానీ ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక పప్పు అయితే మెదిపేసాను చూడండి, నేను చక్కగా ఉడికిపోయిందో. ఇక పప్పు అయితే మెదిపేసా కదా, తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఉడకదు అంటారు కానీ చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో పప్పు అయితే. ఇలా చేసుకోండి మీరు కూడా, చక్కగా ఉడికిపోతుంది. పప్పు అనేది తాలింపు వేసేసా కదండి. ఇక తాలింపు అయితే పప్పులో కలుపుకుంటా ఉన్నాను. ఇట్లా చేసుకుంటే చక్కగా ఉడికిపోయిద్ది అని చక్కగా టేస్ట్ కూడా బాగుంటుంది. అన్నీ కలిపి పెడతాం వల్ల. బట్టలు అయితే అయిపోయినాయి. ఇక డాబా మీద తీసుకెళ్ళి ఆరేయాలి. అట్ల పెనం వచ్చేసి అట్లు వేసుకుంటూ ఉంటాం కదండి. కొన్ని రోజులకి మనం ఇలా గీకేసుకోవాలి, లేకపోతే ఏమైందంటే ఈ గీకకపోతే అది పెరిగిపోయి అట్ల పెనం అనేది నీట్గా కనిపించదు. నేనైతే అట్లన్నీ వేసేసుకున్నాక ఆ వేడి మీదే అలా మనం చాకు పెట్టి అనుకున్నామంటే మొత్తం ఊడొచ్చేద్ది. అట్ల పెనం కూడా నీట్గా ఉంటుంది. చూడండి సైడ్ లెంపటి కూడా ఎలా వస్తుందో, అదంతా ఆయిల్తో పట్టిన జిడ్డు అలా అయిపోద్దండి అట్ల పెనానికైతే. అది వచ్చేసి కొంచెం వేడిగా ఉన్నప్పుడే వచ్చిద్ది. ఇలా చేసుకోవటం వల్ల అట్ల పెనం కూడా నీట్గా ఉంటుంది. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.